Janasena అధినేత pawan kalyan ఉభయ గోదావరి జిల్లాల పర్యటన ఖరారైంది. ఈ నెల 14 నుంచి 17 వరకు ఉభయ గోదావరి జిల్లాల్లో పవన్ పర్యటించనున్నారు. తొలి రోజు భీమవరంలో సమావేశాలు నిర్వహిస్తారు. ఆ తర్వాత అమలాపురం, కాకినాడ, రాజమండ్రిలో సమావేశాలుంటాయి. పార్టీ ముఖ్య నేతలు, స్థానిక ప్రముఖులతో భేటీ కానున్నారు. టీడీపీ నేతలతో పవన్ సమావేశం కానున్నారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సాంబశివరావు జాయిన్ అవుతున్నారు. సాంబశివరావు, ఉభయ గోదావరి జిల్లాల్లో పర్యటనకు సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఏం చెప్తున్నారు జన సైనికులు?
సతీష్, మనం చూసినట్లయితే జనసేన అధ్యక్షుడు pawan kalyan సంబంధించి ఏదైతే ఉభయ గోదావరి జిల్లాల పర్యటన అయితే పూర్తిగా ఖరారైందని చెప్తారు, ఖరారైంది కూడా. అదేవిధంగా ఈ నెల 14వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు కూడా ఈ పర్యటన అయితే పూర్తిగా కూడా జనసేన టీడీపీ సభ్యులతోటి కలిసి వెళ్ళే విధంగా వారి యొక్క ఏదైతే మధ్యలో ఉన్నటువంటి పొరపక్షాలని వాటన్నిటిని కూడా బహిర్గతం కాకుండా వాటన్నిటిని కూడా సమసిపోయే విధంగా చర్చించే విధంగా కూడా pawan kalyan రూట్ మ్యాప్ సిద్ధం చేసుకున్నారు. ముఖ్యంగా మనం చూసినట్లయితే తొలి రోజు భీమవరం, తర్వాత అమలాపురం, కాకినాడ, రాజమండ్రిలో నాలుగు సిటీల్లో కూడా ఈ యొక్క సమావేశాలను ఏర్పాటు చేయనున్నారు. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయకులతో కానివ్వండి, కార్యకర్తలతో పాటు అటు టీడీపీ కార్యకర్తలని, ముఖ్య నేతలను కూడా ఆయన ఈ సమావేశాల కలవనున్నారు. కలిసి అక్కడ ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, అక్కడ అంటే ఇరువురు మధ్యన ఎక్కడన్నా వైరం ఉన్నట్లయితే దాన్ని కూడా వారి ఇరువురి మధ్యన కూడా సఖ్యతను కుదిర్చే విధంగా అక్కడ ఏర్పాట్లు అయితే చేస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా కలిసి వెళ్ళడం ఖాయం కాబట్టి ఎవరు కూడా దూరభారాలకు పోకుండా ఏదైతే రెండు పార్టీలకు సంబంధించి సమన్వయంతో ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ సమావేశాలు నిర్వహిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. అంటే ఈ సమావేశాల అనంతరం కానీ, ఈ సమావేశాల్లో కానీ అటు మేనిఫెస్టో సంబంధించి కూడా కొన్ని వివరాలు కూడా వారికి దృష్టికి తీసుకెళ్ళడం, ఆ మేనిఫెస్టోకి సంబంధించినటువంటి వివరాల్లో కూడా వారు ఇచ్చే పలు సూచనలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైతే టికెట్లకు సంబంధించి కొన్ని చోట్ల జనసేన ఉంటుంది, కొన్ని చోట్ల టీడీపీ ఉంటుంది కాబట్టి ఇరువురు కూడా సమన్వయంతో వెళ్ళాలనే ఆలోచనని వారందరూ కూడా కలిసి వెళ్తేనే వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపగలుగుతాం అనేటటువంటి పవన్ అభిప్రాయాన్ని అయితే అక్కడ ఉన్నటువంటి జనసైనికులు కానివ్వండి, అటు టీడీపీ వారికి కానివ్వండి, ఇరువురు సభ్యులకు కూడా ఆయన సఖ్యతతో చెప్పేటటువంటి అవకాశం కనిపిస్తోంది. మొత్తం మీద pawan kalyan ఏదైతే ఈ నెల 14 నుంచి 17 వరకు ఉభయ గోదావరి జిల్లాలో పర్యటన ఏదైతుందో ఈ పర్యటనని గత కొద్ది రోజుల క్రితం ప్రైమ్ 9 ఇప్పటికే మనం చెప్పడం జరిగింది. ఈ ప్రైమ్ 9 చెప్పిన విధంగానే ఈ యొక్క పర్యటన కూడా ఉండటం కూడా మనం చూడవలసినటువంటి పరిస్థితి. Satish.
Thank you Sambasivarao.